Hi hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి సింపుల్ డిజైన్ అండి, చూడ్డానికి చాలా బాగుంటుంది. సో ఆ డిజైన్ అయితే ఎలా వేయాలనేది చూపిస్తున్నాను. దానికి వచ్చేసి నేను రింగ్స్ తీసుకున్నానండి, నీడిల్ చూపిస్తున్నానండి. ఈ నీడిల్లోకి అయితే నేను వచ్చేసి 100 స్టాండ్స్ థ్రెడ్ అయితే ఎక్కించాను. సో ఈ శారీ కింద నుంచి అయితే నీడిల్ని తీసుకోవాలని, తీసుకున్న తర్వాత ఒక రింగ్ అయితే తీసుకొని మనం రింగ్ని అడ్జస్ట్ చేసుకొని జరీ థ్రెడ్ నార్మల్ నీడిల్లోకి 2 స్టాండ్స్ అయితే ఎక్కించుకొని పెట్టానండి. సో దాంతో అయితే ఇలా కుట్టుకోవాలండి. ఒక 3 రౌండ్స్ అలా చుట్టేసుకోండి జరీ థ్రెడ్తో. జరీ థ్రెడ్ అయితే ఒక 3-4 రౌండ్స్ అయితే చుట్టేసుకుంది. తర్వాత నీడిల్ పక్కకు పెట్టేసి మనం మళ్ళీ ఇంకొక రింగ్ అయితే తీసుకోవాలండి. చూపిస్తున్న విధంగా చూడండి. సో ఇలా అయితే పెట్టుకొని రింగ్ని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ నీడిల్ని కింద నుంచి పైకి తీసేసి జరీ థ్రెడ్ అనేది 3-4 రౌండ్స్ అయితే చుట్టేసుకోవాలండి. చుట్టిన తర్వాత సో ఇలా అయితే చుట్టుకోవాలి. ఒక 3 రౌండ్స్ అయితే చుట్టుకోండి. ఇలా చుట్టిన తర్వాత మనం బ్యాక్ సైడ్ నుంచి నిడిల్ని అయితే కిందికి దించుకోవాలండి. ఎందుకంటే ఇలా దించడం వల్ల మనం సిల్క్ థ్రెడ్తో పాటు జరీ థ్రెడ్ని కూడా ఈక్వల్గా కట్ చేయడం వల్ల ఎప్పటికీ కుచ్చు ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉండదండి. సో ఇలా ఈక్వల్ చూసుకోవాలండి, సైజ్ ఎంత పెట్టుకోవాలో చూసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది అండ్ చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. నేను ఇవి బొటిక్ శారీస్ అండి. సో నేను రెగ్యులర్గా బొటిక్ శారీస్ వేస్తూ ఉంటాను. సో నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను డిఫరెంట్ డిజైన్స్తో. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.